వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏపీ పదో తరగతి పరీక్షలు ఫలితాలపై ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందని ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ కూడా ఇప్పుడు ఒక అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. మీలో చాలామంది ఇప్పటికే విద్యార్థులంతా కూడా పరీక్షలు రాసి ఎదురు చూస్తున్నారు. మరి మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారో లైక్ ద్వారా తెలియజేయండి. మరి ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీలో ఇప్పటికే టెన్త్ ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు అయితే రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వేళ ఇప్పుడే ఒక అప్డేట్ అనేది రా రావడం జరిగింది. మనం గతంలో చెప్పుకున్నాం, ఈసీ నుంచి మన ఎన్నికలు కూడా విడుదలైన తర్వాత వాటి నుంచి అనుమతి రాగానే మనం రిజల్ట్స్ అయితే ఈ యొక్క నెలాఖరున ఎక్స్పెక్ట్ చేయొచ్చని, మరి దానికి సంబంధించి ఎస్టిమేషన్ రూపంలో ఒక డేట్స్ అయితే చెప్పడం జరిగింది. అయితే అంతకంటే ముందు మీరు ఆ విషయాన్ని అయితే తెలియజేసుకోవాలి. మీరు చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగిందనమాట. మరి ఏ ఏ వెబ్సైట్లో మనకి టెన్త్ రిజల్ట్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది, అలానే ఇటీవలే బొత్స సత్యనారాయణ గారు ప్రకటించిన విషయాన్ని కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే డిస్క్రిప్షన్లో కానీ ఒక వెబ్సైట్ని అయితే పెట్టడం జరిగింది. మరి ఆ వెబ్సైట్ని అయితే క్లిక్ చేస్తే మీకు ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఆ వెబ్సైట్లో మీకు తెలుగులో మరియు ఇంగ్లీష్లో కూడా అవైలబుల్గా ఉందన్నమాట. చెక్ చేయండి ఒకసారి. మరి ఆ యొక్క లింక్ని క్లిక్ చేసిన తర్వాత మీకు టెన్త్కి సంబంధించిన రిజల్ట్స్పై కూడా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అనేది అవైలబుల్గా ఉంది, ఒకసారి చెక్ చేయండి. అయితే ఏ వెబ్సైట్లో మీకు టెన్త్ రిజల్ట్స్ అనేది అందుబాటులో ఉన్నదన్న పూర్తి సమాచారం కూడా అందులో ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే కనుక టెన్త్ ఎగ్జామ్స్ అన్నీ కూడా రాసి ఇప్పటికే ఎదురు చూస్తున్న విద్యార్థులంతా కూడా చాలా టెన్షన్స్ అయితే పడుతున్నారు. రిజల్ట్ టైం పెరుగుతుంది కొద్ది వారిలో వారిలో కూడా టెన్షన్స్ అనేది పెరుగుతుంది. అయితే ప్రస్తుతానికైతే మనకి కంప్యూటింగ్ కారణంగా అంటే మార్కులు కంప్యూటింగ్ కారణంగా చేసే ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఈ యొక్క కంప్యూటింగ్ కారణ చేసే ప్రక్రియ అనేది పూర్తి కాగానే ఏదైతే ఒకటి రెండు రోజుల్లో మనం చెప్పుకున్నట్లుగానే ఏప్రిల్ నెలాఖరున ఇంచుమించుగా మనకి ఏపీ పదో తరగతి ఫలితాలు అనేది ఈ నెల చివరి వారంలో అంటే ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి ముప్పై తేదీ లోపు అయితే విడుదల కావడం అయితే జరుగుతుందని మనకి అంచనా వేశారు. అఫీషియల్గా వచ్చే పక్కా డేట్ కూడా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా అభిప్రాయాలు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇందాక చెప్పినట్లుగా మీకు ఇంకా పూర్తి సమాచారం తెలియాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు కొన్ని విషయాలు అయితే అక్కడ అవైలబుల్గా ఉన్నాయి, చెక్ చేయండి. Thank you.